హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను చికెన్ కీమా రెసిపీ ట్రై చేస్తున్నాను. ఇది స్పెషల్లీ చికెన్ లవర్స్ మీకోసమే ట్రై చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చపాతీలో కానీ, రైస్లో కానీ, పరోటా, స్టఫ్డ్ పరోటా, ఆలు పరోటా లాగా స్టఫ్డ్ పరోటా కూడా చేసుకోవచ్చు ఈ కీమాతో. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినేయొచ్చు. దీనికోసం నేను ఒక పావు కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. కీమా కదా, ఇది బోన్లెస్ చికెన్ తీసుకుంటేనే బాగుంటుంది. బోన్స్తో అయితే కష్టం, బోన్స్ లేకుండానే తీసుకోండి. ఇది ముందుగా నేను పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసి మ్యారినేట్ చేసి పెట్టాను ఒక 5-10 మినిట్స్ ముందు. అది ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకోవాలి. ఎక్కువసేపు వేయకూడదు, మరీ పేస్ట్ లాగా చేయకుండా ఆపి ఆపి వేసుకోండి. మనం టమాటోస్ ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోండి. అది పక్కన పెట్టేసుకొని మనం ఒక ప్యాన్ తీసుకొని ఫస్ట్ దాంట్లో ఆయిల్ వేసుకుందాం. దాంట్లోనే అన్ని పోపు దినుసులు, హోల్ స్పైసెస్ అన్ని వేసుకోండి. జీలకర్ర, షాజీరా, కొంచెం లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క యాడ్ చేసుకోండి. మీరు ఇది వద్దంటే ఇది స్కిప్ చేసుకోండి. గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. ఇది నాన్ వెజ్ ఐటమ్ కాబట్టి కొంచెం గరం మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. అందుకోసం నేను ఇవి యాడ్ చేస్తున్నాను. తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేస్తాను. పోపు దినుసులు కొంచెం వేగిపోయిన తర్వాత మనం కొన్ని ఆనియన్స్ కట్ చేసుకొని, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను, అది సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనం కీమా కాబట్టి కూడా సన్నగా ఉంటే బాగుంటుంది, అందుకోసం సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది వేగడానికి, ఆనియన్స్ వేగడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం ఎప్పుడైనా ఆనియన్స్ వేగడానికి ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే ఆనియన్స్ తొందరగా వేగిపోతాయి. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకోండి. ఒక 2-3 వరకు పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోండి. ఇది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆనియన్స్ మనం మూత పెట్టేసుకొని వేపేసుకుందాం. కొంచెం ఒక 2 to 3 minutes వరకు మనం మూత పెట్టేసుకున్నామంటే మంచిగా వేగిపోతాయి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనము కీమా కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లో కొంచెం టమాటా కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, వద్దు మనకు టమాటా ఫ్లేవర్ వద్దు అంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. సన్నగా తరుక్కొనైనా వేసుకోవచ్చు టమాటో, లేదంటే మీరు మిక్సీలో వేసి కూడా వేసుకోవచ్చు పేస్ట్ లాగా చేసుకొని. మంచిగా ఆనియన్ వేగిపోయిన తర్వాత మనము టమాటో కట్ చేసుకొని వేసుకుందాం. సన్నగా కట్ చేసుకోవాలి టమాటో. ఇప్పుడు మనం కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. మీకు ఫ్రెష్గా ఉంటే మీరు ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంది ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనము టమాటోస్ వేసుకుందాము. నేను ఒక టమాటోనే తీసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై లాగా చేసుకుంటున్నాను, అందుకోసం ఒక టమాటో తీసుకున్నాను. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి, గ్రేవీ టైప్లో చేసుకోవాలి కీమా అంటే మీరు కొంచెం ఎక్కువ కూడా 2 టమాటోస్ తీసుకోవచ్చు, లేదా పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు టమాటోస్. ఈ టమాటోస్ మంచిగా మగ్గిపోయి మెత్తగా అయిపోయిన తర్వాత మనము కీమా యాడ్ చేసుకుందాం దీంట్లోకి.
ఈ టమాటో వేయడం వల్ల నాన్ వెజ్ కదా, కొంచెం పులుపు, కొంచెం మంచిగా ఫ్లేవర్ వస్తుందని వేసుకుంటున్నాను. మరీ ఫ్రై లాగా కాకుండా కొంచెం ఇది వేసామంటే కొంచెం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది మనం రైస్లోకి వేసుకుంటే. లేదంటే మనము మంచిగా పరోటా, స్టఫ్డ్ పరోటా, కీమా స్టఫ్డ్ పరోటా చేసుకోవచ్చు. చపాతీ బదులు చపాతీ రోల్ కూడా చేసుకోవచ్చు. కీమా పెట్టుకొని పిల్లలకి అలా ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా కొత్తగా పిల్లలకి చికెన్ అలవాటు చేయాలన్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకున్న పెట్టొచ్చు. ఇప్పుడు మనం మిక్సీ ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. మనకి టమాటో మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇది కూడా ఆయిల్లో కొంచెం వేగనించాలి. కొంచెం కలపాలి. వేసిన తర్వాత కొంచెం కలిపిన తర్వాత ఇలా అవ్వదు, కొంచెం కీమా కీమా లాగా అవుతుంది. మనకి పేస్ట్ లాగా కనిపిస్తుంది కానీ పేస్ట్ లాగా ఏం అవ్వదు. బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకున్నామంటే ఇది మంచిగా అవుతుంది. మంచిగా కొంచెం ఇలా ఇలా నొక్కుతూ కలుపుకోండి. మనకి ఎక్కడైనా కొంచెం పెద్ద పెద్ద ఉండల్లాగా ఉంటే కూడా విడిపోతాయి. అప్పుడు మంచిగా కీమా మంచిగా అయిపోతుంది. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మంచిగా ఉడకనిద్దాము. అది ఉడికిపోయిన తర్వాత ఎక్కువ టైం ఏం పట్టదు. ఇది కీమా మనం ముందు మిక్సీలో వేసేసుకున్నాం కాబట్టి టైం ఎక్కువ ఏం తీసుకోదు ఇది ఉడకడానికి. ఒక 10 మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టేయచ్చు. పిల్లలకి బాక్స్లో పెట్టాలి అంటే కూడా ఈ విధంగా చేసి పెట్టచ్చు. లేదా చపాతీలోకి ఏదైనా కర్రీ కావాలి అప్పటికప్పుడు అన్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారం, ధనియా పౌడర్, ఆల్రెడీ సాల్ట్ మనం ఇందాక ఆనియన్స్ వేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ టేస్ట్ చూసుకొని వేసుకోండి. కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం బాగుంటుందని పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీకు వద్దంటే స్కిప్ చేసుకోండి. మీరు హోల్ స్పైసెస్ వేసుకున్నారంటే గరం మసాలా వద్దంటే ఇక్కడ స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వేసుకోండి గరం మసాలా. మీకు కావాలంటే కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేను ఎక్కువ మసాలాలు వేయకుండా కొంచెం కొంచెంగానే వేస్తున్నాను. మరి మసాలాలు ఎక్కువ అయితే కూడా పిల్లలకి ఇబ్బంది అవుతుందని మసాలాలు ఎక్కువ యాడ్ చేయలేదు. దీంట్లోనే ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేస్తున్నాను. మీకు వద్దంటే ఇది కూడా స్కిప్ చేసుకోవచ్చు. పెరుగు కొంచెం వేసుకున్న తర్వాత ఇంకా మంచిగా ఉడకాలి, మంచిగా పట్టాలి ముక్కకి అని చెప్పేసి పెరుగు యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే దీంట్లో ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ టైప్లో కూడా చేసుకోవచ్చు. లేదంటే మనం ఇది ఫ్రై లాగా కూడా ఉంచుకోవచ్చు. అలాగే కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టుకున్నామంటే ఫ్రై లాగా అయిపోతుంది. నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. మంచిగా ఉడికిపోతుంది అందుకోసమని. మనం రెగ్యులర్గా కర్రీ చేసుకోవడం కన్నా అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలకి అలవాటు అవుతుంది. చికెన్ కొత్తగా స్టార్ట్ చేసే పిల్లలు, చిన్న పిల్లలకి మొదలు పెడతామంటే ఇందులో ఏ బోన్స్ ఉండవు కాబట్టి పిల్లలకి కీమా ఈజీగా పెట్టవచ్చు. మటన్ కొంచెం అరగడానికి, కొంచెం డైజెస్ట్ అవ్వడానికి లేట్ అవుతుంది కాబట్టి చికెన్ ఈ విధంగా అలవాటు చేయండి. ఇది కొంచెం ఉడకనిద్దాం. ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని మంచిగా ఉడకబెట్టేసుకోండి.
అప్పుడు మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. మంచిగా దగ్గరకు వచ్చాక నేను ఫ్రై అనుకుంటున్నాను కాబట్టి నేను బాగా దగ్గరికి రానిచ్చేంత వరకు ఉడకపెట్టుకుంటున్నాను. ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఇది మంచిగా ముక్క అంతా పీల్ చేసుకుంటుంది. ఒక 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మొత్తం ఒక 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. అంత ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. చికెన్ ఉడకడమే తొందరగా ఉడుకుతుంది కదా, ఈ విధంగా కీమా చేసామంటే ఇంకా చాలా తొందరగా ఉడికిపోతుంది. మీరు ఈ చపాతీలకు కానీ, పరోటాలకు కానీ, ఫ్లేవర్డ్ రైస్, జీరా రైస్ కానీ, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇది మంచిగా నిమ్మకాయ పిండేసుకున్నామంటే ఫైనల్గా చాలా బాగుంటుంది. ఇది ఇంకా రెడీ అయిపోయింది. నేను ఇంతవరకు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై లాగా చేసుకుంటున్నాను. మీకు వద్దు అంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా గ్రేవీ లాగా కూడా చేసుకోండి. మీకు అలా ఇష్టమైతే అలా చేసుకోండి, లేదంటే ఈ విధంగా చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా మటన్ తోటే కీమా చేసుకుంటాం కదా, అప్పుడప్పుడు చికెన్తో కూడా ఈ విధంగా చేసుకున్నామంటే ఇది కూడా బాగుంటుంది. ఉడకడానికి ఎక్కువ టైం ఏం తీసుకోదు, తొందరగా చేసేసుకోవచ్చు. లేదా మనం ఎక్కువ చికెన్ తెచ్చుకున్నప్పుడు కొన్ని పీసెస్ పక్కకు పెట్టుకొని కూడా నెక్స్ట్ డే కానీ డీ ఫ్రిడ్జ్లో మంచిగా మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకొని నెక్స్ట్ డేకి పిల్లలకి బాక్స్లో కానీ చపాతీ, పూరి అలాంటివి చేసి పెట్టినప్పుడు కానీ ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఎప్పుడు ఆలు కర్రీ అలాంటివి కాకుండా చపాతీ పూరిలోకి ఈ విధంగా కీమా కర్రీ చేసి పెట్టండి. చికెన్ ఇష్టం వాళ్ళు కూడా చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please support my channel. Thanks for watching.